నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం వారాహి నవరాత్రుల్లో భాగంగా వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి, అంటే ఏ సమస్య ఉంటే ఎలా పూజించాలి అనే విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఈ వీడియోలో నాకున్న సందేహం ఏంటంటే, గ్రామాలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. అయితే కొన్ని గ్రామాలకి గాలి సోకడం కానీ, ధూళి సోకడం కానీ, లేదంటే ఏదో ఒక అనారోగ్యం సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అట్లాంటప్పుడు మన గ్రామాన్ని కాపాడుకోవాలి అని అంటే, ఒక పట్టణాన్ని అంటే మన ఊరిని కాపాడుకోవాలి అని అంటే వారాహి అమ్మవారిని ఎలా పూజించాలంటారు?
సంతోషం తల్లి. వారాహి అమ్మవారిని మన పర్సనలీ కాదు, ఇది చాలామంది తెలియాలి. ఊరు సరిహద్దు పొలిమేరలు కూడా అంటే తన ఊరిని తను కాపాడుకోవడానికి కూడా ఈ వారాహి అమ్మవారు వాడతారు. కరెక్ట్.
ఓకే.
ఇది పెద్ద కష్టం కూడా ఏమి కాదు. ఇది పెద్ద కష్టం కూడా ఏమి కాదు. ఒక నిష్ణాతుడైనటువంటి లేదా ఒక మంచి సిద్ధ అయినటువంటి ఒక పద్ధతి ఉన్నటువంటి నిష్ఠతో ఉన్నటువంటి ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఆ మంత్రము ఉంటాయి, లఘువార విధానం ఉంటుంది, వారాహి విధానం. ఇంతకుముందు చెప్పిన కదా, స్వప్న వారాహి, కిరాత వార, అట్లా ధూమ్రవా ఇట్లా ఉంటుంది కదా. అట్లా లఘు కిరాత ఒక పద్ధతి ఉంటుంది. వారాహికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో ఫర్ ఎగ్జాంపుల్ అవి ఎలా ఉంటుందంటే ఆ పద్ధతిలో మన అమ్మవారిని ఎలా అంటే ఒక 10,000 సార్లు ఆ మంత్రజపం చేయాలి.
ఓకే.
ఆ వారాహికి సంబంధించినటువంటి జనరల్ అందరూ తెలిసింది ఈ యూట్యూబ్స్లో వస్తున్న ఐఎమ్ వారాహి నమ అట్లా అట్లాగా చాలా ఉంటాయి.
ఓకే.
అమ్మవారికి సబ్జెక్టుని బట్టి అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను,
మంత్రోచ్చారణలు అంటే మనం దేని గురించి చేస్తున్నామో సంకల్పాన్ని బట్టి మంత్రాలు ఉంటాయి.
ప్రాబ్లమ్స్ని బట్టి ఉంటాయి. సంకల్పం అంటే అందరికీ అర్థం కాకపోతే ప్రాబ్లమ్ని బట్టి. ప్రాబ్లం ఇంతకుముందు ఏం మనం భూతగాథలు శత్రువుని ఎట్లా వస్తుంది అట్లా ఇట్లా ఇది కూడా అంతే. ఏంటంటే గ్రామ పొలిమేరలందు కూర్చొని, అంటే గ్రామం అంటే మనకు బొడ్రాయిలు అని కొన్ని ఉన్నాయి కదా, అటువైపున కూర్చొని
ఓకే.
అక్కడ 10,000 సార్లు రాత్రి, ఇది కూడా రాత్రి కాలంలోనే చేయాలి. మంత్రం అనేది మనం యూట్యూబ్లో చెప్పకపోవడం మంచిది, ఎందుకంటే రాంగ్ వ్యూలో రాంగ్ అటెంప్ట్స్లో పడుతుంది. ఆ యొక్క 10,000 సార్లు ఆ యొక్క మంత్రాన్ని చేతిలో, అంటే నేనైతే జనరల్గా తెల్ల ఆవాలు అని ఉంటాయి మనకు, తెల్ల ఆవాలు అంటాం. అంటే కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయమ్మా. ఆ తర్వాత నల్ల పువ్వులు దొరుకుతాయి. నల్ల పువ్వులు అంటే మీకు తెలుసు, నల్ల కలర్ కొన్ని పువ్వు ఏ కలర్ అయినా సరే నల్ల కలర్స్వి అవి రెండు సంపాదించుకోవాలి. తెల్ల ఆ మంత్రం అనేది చదువుకోవాలి, చేతిలో పట్టుకోవాలి సాధకుడు, అతను ఒళ్ళో పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ఆ మంత్రం
మంత్రం జపిస్తూ
10,000 సార్లు జపించి. చాలామంది ఏం చేస్తున్నారంటే, అంటే నాకు తెలిసింది చెప్తున్నాను నేను, ఇది ఊర్లలో కొంచెం ఊరు పొలమేర ఊరికి అని చెప్పి ఉన్నటువంటి బలి ఇస్తున్నారు, జంతువుల బలి. అది నాకు ఎందుకో అది చాలామందికి బలి విధానాలు అంటే చాలా రాంగ్ అజంప్షన్స్లోకి వెళ్ళిపోయామమ్మా. అవి వేరు, ఆ క్రియలు అవి అవంతా క్షుద్రం అదంతా వేరు.
అంత వేరు. రక్త తర్పణం అంటే రక్తమే ఇవ్వాలని ఏం లేదు, బలి కోరాలని అట్లా ఏం లేదమ్మా. ఎక్కడ నాకెందుకు అది కొంచెం రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోయింది శాస్త్రం ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే.
ఓకే.
ఎర్ర అన్నం అది కూడా బలే. లేకుంటే గుమ్మడికాయ, కొట్టే గుమ్మడికాయ, అంటే ఇవి 11 రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి నైవేద్యం పెట్టే విధానం. అంతేగాని
జంతు బలి,
జంతు బలి చేయడం, మేకలను బలి పొందడం, ఇట్లా కొన్ని ఉన్నాయి. అంటే అది తీవ్రతను బట్టి అంటున్నాను. నేనేమంటానంటే జనం అట్లా చేయకపోవడం మంచిది. అది మన సమాజంలో అట్లా చేయకపోవడం మంచిది. ఇక వేరే అది వేరే ఉంటాయి, అవి క్షుద్రం, అది వేరు, దానికి కూడా వాడతారు వారాయిని. సో ఇట్లాంటి బలి అక్కడ బలిహారం అంటారు దాన్ని. బలిహారం అంటే అదే కాదండి, మళ్ళీ చెప్తున్నాను, ఎర్రటి అన్నం ఇట్లాంటివి కూడా బలిహారాల కిందకే వస్తాయి.
ఓకే.
ఇంకా వేరే ఉంటాయి, అవి అవసరమైతే మనం చెప్దాము. ఛానల్స్లో కొంతమందికి ఇప్పుడు డైరెక్ట్గా కొన్ని కొన్ని పదాలు వాడితే చెప్పకపోవచ్చు. లేకుంటే బిల్లికా నజార్ అని ఉంటుంది. అంటే పిల్లి కడుపుతో ఉన్నప్పుడు అది ఆ కడుపును బయటికి వచ్చినప్పుడు ఒక రకమైన ద్రవ్యంని దట్ బిల్లికా నజార్ అంటారు. అట్లాంటివి. సో అట్లాంటివి కొన్ని ఉంటాయి, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ఇలా చేయడం వల్ల ఏమంటే ఇట్లా ఈ విధంగా ప్రయోగం చేసి వాటిని ఆ ఊరు మొత్తం చల్లుకుంటూ రావాలి.
అంటే ఊరు చుట్టూతా పొలిమేరలో.
చల్లుకుంటూ రావాలి. లేదా ఊరు చుట్టూ చల్లాలంటే ఓ నాకు 20 కిలోమీటర్లు ఉంది అనుకుంటే ఆ ఊరి గ్రామ బొడ్రాయి కానీ ఆ ఊరి గ్రామ దేవతలు ఉంటారు. లేదంటే వారాయి కనుక ఆ ఊర్లో కనుక ఉంటే వారాయి అమ్మవారి దగ్గర వెళ్ళి, అయ్యా ఇది మా ఊరికి సంబంధించిన ఆవాలు, మా ఊర్లో ఉన్నటువంటి ప్రజలు, ఆవాలు ప్రజల రూపంలో చూసుకో, వీటిని కాపాడుకో అనుకుని వాళ్ళందరి మీద ఏమన్నా మసూచికాలు లేదా వాళ్ళ మీద ఏమైనా ఊర్లో కొన్ని చెడు గాలులు వేస్తూ ఉంటాయి.
అవును.
అవన్నీ అవసరమైతే ఆ ఆవాలతో కూడా మనం ఆ హోమం ఏదైనా పెట్టుకుంటాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ హోమంలో వేస్తూ దాన్ని హోమం మంత్రాలు చదువుతూ అమ్మవారి మంత్రాలు చదువుతూ ఇప్పుడు 10,000 సార్లు చేసాం కదా, కేవలం 1000 సార్లు చాలు. అంటే దాన్ని డివైడెడ్ బై 10 టైమ్స్.
ఓకే.
అది కూడా ఈ నవరాత్రులు. అవును, ఈ మన 10,000 సార్లు చదవడానికి ఒక రోజు పడుతుంది, ఒకరికి 2 రోజులు పడుతుండొచ్చు. ఆ మంత్రం అలా ఉంటుంది అది.
ఓకే.
ఒకరికి 3 రోజులు పడుతుండొచ్చు, అట్లా చెప్పలేము.
నవరాత్రుల టైంలో
అయిపోవాలి. అది ఏంటంటే ఆ సిస్టమ్ ఎలా అంటే
అదే నవరాత్రులు
అలా అయిపోవాలి. అందుకే మనం ఏమంటాం, ఒక్కొక్కసారి నవరాత్రులు వచ్చే దేవి నవరాత్రులు అట్లా వస్తుంటాయి కదా, ఆ టైం అట్లాంటిది.
ఓకే. ఓకే.
అంటే వారాహి అమ్మవారు ఈ భూప్రపంచంలో నిషీదిగా తిరుగుతూ ఉంటుందని. బట్ ఆమెకి ఏం చేస్తాం మనం, అట్లా అలా పిలవడం వల్ల, ఈ మాధ్యమాలతో ఆ మంత్రంతో అన్ని వేల సార్లు పిలవడం వల్ల ఏమవుతుందంటే ఆమె ఒక దృష్టి పడుతుంది మన మీద.
ఆహా! Okay.
That is you know అర్థమవుతుందా?
అర్థమైంది.
అందుకే ఇంత నిష్టగా చేయాలి అని.
ఓకే. ఓకే.
అట్లా అట్లా చేసుకోవడం వల్ల ఊర్లో ఉన్నటువంటి మీరు చెప్పినటువంటి గ్రాహ హిత బాధలు, ప్రయోగ బాధలు, చెడు దృష్టి ఇవన్నీ కూడా తొలగిపోవడానికి చాలా మంచి ప్రయోగాలమ్మ. దీంట్లో ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి చేయాలంటే. ఇప్పుడు మనకు అర్థం కావడం కోసం ఈజీ టు ఈజీ మెథడ్స్కు ఇది మనం చెప్పుకుంటున్నాము.
ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు వారాహి అమ్మ గురించి.
సంతోషం,
ధన్యవాదాలు గురుగారు.
సంతోషం అమ్మ. శ్రీరామజయ.